అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పోట్లూరి సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి సొంత ఇల్లు అద్దె కొంప. ఈ ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? మా ఆఫీసు యూనియన్ ఎలక్షన్లు ఇక పది రోజులే ఉన్నాయి. అత్యంత కీలకమైనటువంటి ప్రెసిడెంట్ పదవికి మా ఆఫీసులో ఇద్దరి మధ్య తీవ్రమైన పోటీ జరుగుతోంది. చూడండి జగన్నాథం గారు, ప్రెసిడెంట్ పదవి చేసేవాడికి సాధక బాధకాలు తెలుసుంటేనే తప్ప తోటి ఉద్యోగుల సంరక్షణకు పోరాడలేడు. నేను అందరిలో కలిసిపోయి అందరి బాధలు నావిగా భావించేవాడిని. ఆ ఇంటి సుబ్బారావుకి, ఆ సొంత ఇంటి సుబ్బారావుకి ఏమైందండి? అంతో ఎంతో స్థిరాస్తి గలవాడు. ఎవరు ఎలా పోతే నాకే, పదవి ఉంటే చాలనే రకం. కనుక మీరు మీ అనుయాయులు నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించండి, రెండు చేతులెత్తి నమస్కరిస్తూ అన్నాడు అద్దె ఇంటి అప్పారావు. అద్దె ఇంటి అప్పారావు అలా మా సెక్షన్ దాటగానే ఇలా సొంత ఇంటి సుబ్బారావు ప్రవేశించాడు. ప్రతి ఒక్క సీటు దగ్గరికి వెళ్ళి తన ఉపన్యాసాన్ని వినిపిస్తూ చివరగా కూర్చునున్న నా దగ్గరికి వచ్చాడు. అప్పారావు తన ఆరాటాన్నంతా తమ ముందు వెళ్ళబోసుకుని ఉంటాడు అనుకుంటాను. నేను ఉద్యోగస్తుల సాధక బాధకాలు తెలియని వాడినని, సొంత ఇల్లు గల ధనవంతుణ్ణని, తాను అద్దె కొంపలో ఉంటూ తోటి ఉద్యోగస్తుల సాధక బాధకాలు ప్రత్యక్షంగా తెలుసుకునే నిజాయితీ పరుణ్ణని కోతలు కోసి ఎల్లుంటాడు. కొద్దిసేపు ఆగి ఊపిరి పీల్చుకుని అన్నాడు, ప్రెసిడెంట్ హోదాకి అవసరమైన క్వాలిఫికేషను మాటలు చెప్పటమా లేక కర్తవ్య నిర్వహణ అన్నాడు. కర్తవ్య నిర్వహణే అన్నాను. ఎస్, మీరే ఒప్పుకున్నారు కదా, అది నాకుంది కనుక మీ తరపు ఓట్లన్నీ నాకే వెయ్యాలి. ఇక సెలవు తీసుకుంటాను. నమస్కారాల మీద నమస్కారాలు పెడుతూ వెళ్ళాడు సొంత ఇంటి సుబ్బారావు. ఇక నేను అసిస్టెంట్ సెక్షన్ హెడ్ అయ్యి ఉండటం వల్లనైతేనేమి, నేను ప్రాక్టికల్గా ఆలోచించడం వల్లనైతేనేమి, నేనే గాక నా మాట మీద ఇంకో పది ఓట్లు పడతాయని ఇరు వర్గాల్లో మా నమ్మకం ఉంది. సరే, సదా అద్దె ఇళ్లల్లోని బాధలను వర్ణిస్తూ ఉండటం వల్ల అప్పారావుకి అద్దె కొంప అప్పారావు అని, సొంత ఇల్లు కట్టినప్పటి నుంచి సుబ్బారావులో ఒక రకమైన మార్పు రావడంతో అతన్ని సొంత ఇంటి సుబ్బారావు అని పిలవటం మాకు మామూలు అయిపోయింది. నేను ఫైలు మూసి ఆలోచించసాగాను. ఎవరెన్ని చెప్పినా నా దృష్టి అంతా అద్దె కొంప అప్పారావు మీదే పడింది. కారులో పోయేవాడి కంటే ఎండలో నడిచేవాడికే ప్రయాణంలోని శ్రమ తెలుసు. సొంత ఇంటి సుబ్బారావు కంటే అద్దె ఇంట్లో ఉన్న అప్పారావుకి ఎక్కువ కష్టాలు ఉండడం సహజం. అలా కష్టాలు పడే పడే వాడితోటే వాడి కష్టాల తోటి వాడ కష్టాలు అర్థం చేసుకోగలుగుతారు. కానీ సొంత ఇంటి సుబ్బారావు వెళుతూ వెళుతూ అన్ని దాంట్లో అన్న అన్న దాంట్లో కూడా కొంత లాజిక్ ఉంది. కావాల్సింది మాటలా కర్తవ్యమా అన్నాడు. అది నిజమే. కొంతమంది మాటల్లో చెప్పినంత ప్రాక్టికల్గా ఉండదు. ఏది ఏమైనా ఉద్యోగస్తుల రక్షణ కోసం పాటు పడేవాడు మాకు ప్రెసిడెంట్గా ఉండాలి. వీళ్లలో ఎవరు ఎంతవరకు అన్నది ప్రాక్టికల్గా టెస్ట్ చేయాలనుకున్నాను. నేను ఆ ఆదివారం అద్దె కొంప అప్పారావు ఇంటికి బయలుదేరాను. అప్పారావు చెప్పిన స్టాపులో బస్సు దిగి సందు మలుపు తిరిగాను. తర్వాత అక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్ దాటి కుడివైపుగా నడిచి నాలుగవ ఎలక్ట్రిక్ స్తంభం దాటాను. ఎదురుగా విరిగిపోయిన ప్రహరీ గోడ లోపల వరుసగా షెడ్డులా ఉన్న ఆరు రేకుల ఇళ్లున్నాయి. ఇంతలో అక్కడి నుంచి వస్తూ ఒక పాతికేళ్ల యువకుడు ఎదురయ్యాడు. అప్పారావు ఏ ఇంట్లో ఉంటున్నాడండి అని అడిగాను. ఎవరు? అప్పారావా? వాడిక్కడ ఎందుకుంటాడండి? ముష్టి వెధవ ప్లాట్ఫామ్ మీద ఉంటాడు కానీ. ఆయన ముష్టి వెధవ కాదండి, మా ఆఫీసు సీనియర్ అసిస్టెంట్. మేమంతా అతన్ని అద్దె కొంప అప్పారావు అని అంటూ ఉంటాం. ఏమో ఎవడికి తెలుసు అంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో ఎవరిదో చెయ్యి భుజం మీద పడింది. ఇక్కడ కూడా జేబు దొంగలు ఉన్నారా బాబోయ్ అనుకుంటూ భయపడ్డాను. కానీ ఆ సా ఆ చెయ్యి సాక్షాత్తు నేను వెతుకుతున్న అద్దె కొంప అప్పారావుది. రక్షించావు కదా, ఇప్పటి వరకు మీ ఇంటి కోసమే వెతుకుతున్నాను. నేను చెప్పాను కదా జగన్నాథం గారు, నేరుగా రాలేకపోయారా? ఇదిగో అప్పారావు, ఏవో ఎలక్షన్లు కదా అని నాకు గారు గీరు చెప్పి మాట్లాడకు. ఎప్పట్లాగా జగన్నాథం అని పిలువు చాలు అన్నాను బాధగా. నా బాధ అర్థం చేసుకున్న అప్పారావు అలాగే అలాగే అంటూ తల ఊపాడు. ఇప్పుడు ఇటుక వెళ్ళిన ఆ అబ్బాయి ఎవరు? వాడా? ఏ అని ప్రశ్నించాడు. అప్పారావు ఇల్లు ఎక్కడని అడిగితే ప్లాట్ఫామ్ మీద ముష్టి అడుక్కుంటున్నాడని చెప్పాడు. వాడు నా సుపుత్రుళ్లే, వాడి పేరు కూడా అప్పారావే. వాడు నిరుద్యోగి. ఆ కడుపు మంటతో వాడు తన తాను అలా పరిచయం చేసుకుని ఉంటాడు. రా వెళ్దాం ఇంట్లోకి అంటూ ఆహ్వానించాడు. ఇద్దరం ఇంట్లోకి వెళ్ళాం. కాఫీ తయారు చేయ వెంటనే అంటూ తన చేతిలోని కూరగాయల సంచి భార్యకు అందించాడు. పది నిమిషాల్లో ఇద్దరికి రెండు స్టీల్ గ్లాసుల్లో కాఫీలు వచ్చాయి. ఒకదానికి అడుగు లోపలికి అతుక్కుపోయి ఉంది, ఇంకో దానికి ఒకవైపు సొట్టబోయి ఉంది. వీడి పిండాకుడు, వీడెంత పిసినారి, ఆఖరికి రెండు శుభ్రమైన స్టీల్ గ్లాసులు కొనే శక్తి కూడా లేదా అనుకున్నాను. జాగ్రత్తగా వంగు అన్నాడు గ్లాస్ కింద పెట్టబోతుంటే. ఏ అన్నాను ఆశ్చర్యంగా. కుర్చీ. అప్పారావు కుర్చీ వైపు చూశాను. దానికి మూడు కాళ్లే ఉన్నాయి. వెనక ఉండవలసిన రెండు కాళ్లలో ఒకటే ఉంది. అయినా అప్పారావు బ్యాలెన్స్ మీద చాలా ఫ్రీగా కూర్చునున్నాడు. నేను చెప్పేది నీ కుర్చీ గురించి అన్నాడు. అణుబాంబు పడ్డట్టుగా దూరంగా వెళ్ళి నేను కూర్చున్న కుర్చీ వైపు చూశాను. దానికి రెండే కాళ్లున్నాయి. గోడ కానించి ఉండటం వల్ల కదలటం లేదు. ఇప్పుడేం చూశావు? ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయి. మధ్యాహ్నం భోజనానికి ఉండు అన్నాడు. ఎందుకులే అప్పారావు, నేను నీ ఆహ్వానాన్ని కాదనలేక ఇల్లు చూద్దామని వచ్చాను కానీ. నో నో, రాక రాకొచ్చావు, ఉండక తప్పదన్నాడు ప్రాధేయపడుతూ. బలవంతం క్షణక్షణానికి ఎక్కువ అవుతుందని గమనించి అలాగేలే అన్నాను. అప్పారావు అద్దె ఇంటిలోని బాధలన్నీ చెప్పుకొచ్చాడు. ఇంటికి వెళ్ళవేసి ఎన్నో దశాబ్దాలైనట్టుంది. మొహంజదారో హరప్పాలలోని సింధు నాగరికతను తెలియజేస్తున్నాయి గోడలు. ఏమిటేమిటో బొమ్మలు, ఎవరెవరో పేర్లు గోడల మీద చెక్కబడి ఉన్నాయి, ఆనాటి లలిత కళలను చాటి చెప్తున్నట్టుగా.
నా చూపులు గమనించి, మేము వెళ్ళేటప్పుడు కూడా మాకు తగ్గ ప్రావీణ్యం చూపించి మరీ వెళ్తాం అన్నాడు. అదేంటి? ఓనర్ గాడి మీద కోపం, మాకు తగిన నష్టం చేసి వెళ్తాం. ఎందుకని అన్నాను మళ్ళీ. ఇల్లంటూ ఒకటిచ్చి ఏడ్చాడే గాని ఎప్పుడైనా దాని బాగోగులు చూశాడా? ఇంటికి వెళ్ళ వేయించుకోవటం, పంపు చెడిపోతే రిపేర్ చేయించుకోవటం, ఇవన్నీ మేమే చేసుకోవాలా? ఇంటి అద్దె మాత్రం తీసుకుపోవటానికి టంచనగా హాజరవుతాడు. అయ్యో, అన్ని చోట్ల అంతేలే. అవునవును జగన్నాథం, ఇల్లు గల ప్రతి ఒక్కడూ తానేదో దేవలోకం నుంచి వచ్చినట్టు భ్రమిస్తూ ఉంటాడు. అద్దె కొంపలో ఉన్నవాడిని ఒక బానిసలా చూస్తాడు. నన్ను అడిగితే దేశంలో ఉండేది రెండే రెండు తరగతులు, ఒకటి సొంత ఇల్లు గలవాళ్ళు, రెండు అద్దె కొంపలో ఉండేవాళ్ళు. ఈ రెండు వర్గాల పోరాటమే తరతరాలుగా జరిగేది. ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు మీరు వార్తలు వింటారు. ఆ గదిలో ఎదురుగా టేబుల్ మీద ఉన్న రేడియోలోంచి వచ్చిన ఈ ఇరవై నిమిషాల నుంచి నేను వచ్చిన ఇరవై నిమిషాల నుంచి నిశ్శబ్దంగా ఉంది. ఒకవేళ సడన్గా కరెంట్ వచ్చిందేమో అనుకుని అందామంటే అది కూడా కాదు, ప్లగ్ వేరు చేయబడింది. ఒకవేళ బ్యాటరీతో పనిచేసినా ఎవరైనా స్విచ్ ఆన్ చేయాలి కదా. నా మిత్రుడు అప్పారావు మెజిషియన్ కూడా కాదే అనుకున్నాను. నా అనుమానం గమనించి పకపకా నవ్వాడు అప్పారావు. అప్పుడు నాకు అతను నిజంగా మెజిషియన్ అనిపించింది. ముందు వార్తలు విను అన్నాడు. వార్తలు వెంట మొదలెట్టాడు. రీసౌండ్లో వచ్చాయి వార్తలు. వార్తలు అయిన తర్వాత ఎవరిదో శాస్త్రీయ సంగీతం మొదలైంది. ఆ సంగీతం చెవుల్లోని తుప్పు వదలగొడుతూ ఉంది. రెండు వేళ్ళు చెవుల్లో ఉంచుకుని, మిత్రమా, నీ హిప్నాటిజం శక్తితో అదిగో ఆ కర్ణ కఠోరమైన శబ్దాన్ని ఆపు నాయనా అన్నాను. పిచ్చివాడా, రేడియో మోగేది నాయర్ నాగమణి ఇంట్లో. ఆమె ఎవరు? ఆమె కాదు, అతను, ఈ ఆరేళ్ల ఓనరు. అతని ఇంట్లో ఒక పెద్ద సెవెంటీ ఎంఎం రేడియో ఉంది. అది పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం నాటిది. అది అన్ని వేళలా మోగుతూనే ఉంటుంది. పగలు రాత్రి భేదం లేదు దానికి, భాషా భేదం లేదు. చూసావుగా పైన గోడలకున్న కంతలు. ఆ చివర నాగమణి ఇంట్లో నుంచి ఈ చివరి వరకు అన్ని ఇళ్లల్లోకి ప్రసారం అవుతూ ఉంటాయి కార్యక్రమాలు. ఆహా అన్నాను తల పైకెత్తి గోడ వైపు చూస్తూ. ఇంతలో భోజనానికి పిలిపొచ్చింది. ఇద్దరం భోజనాలకు కూర్చున్నాం. భోజనం వడ్డించడానికి టేబుల్ మీద పాత్రలు సర్దబడ్డాయి. ఏ పాత్ర సక్రమంగా లేదు, వంకర టింకరగా ఉన్నాయి. అన్ని పాత్రలు సొట్టలు పోయి ఉన్నాయి. ఆఖరికి ఇంట్లో టేబుళ్ళు కుర్చీలు కూడా వికలాంగుల్లాగే ఉన్నాయి. టేబుల్ ఫ్యాన్కి మూడు ఆకులు ఉండవలసింది రెండు ఆకులే ఉన్నాయి. ఏమిటి వీటి పరిస్థితి అని అడిగాను చివరికి మిత్రుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని. ట్రాన్స్ఫర్ల ప్రభావం నాయనా, ఈ ఊరు నుంచి ఆ ఊరికి, ఆ ఊరు నుంచి మరో ఊరికి, ఇలా సంవత్సరానికి ఒక ట్రాన్స్ఫర్తో ఇలా తయారయ్యాయి అంటూ వాపోయాడు. ఇద్దరం భోంచేసి బయట వరండాలో కూర్చున్నాం. ఏవి అప్పారావు గారు, పిల్లలు అంతా క్షేమంగా ఉన్నారు. అర్జెంటు పనిదా ఉంది, రేపుదా కలుస్తా చిరునవ్వులు చిందిస్తూ వెళ్ళిపోయాడు. ముఖాన అడ్డనామాలు పెట్టుకుని పంచె ఎగబ ఎగగట్టిన ఆ వ్యక్తి ఎవరాయన? మా ఓనర్ గాడు. అదేంట్రా అంత మంచి ఆయన పట్టుకుని అలా అంటావు? పాపం ఇంట్లో వాళ్ళందరినీ క్షేమ సమాచారాలు అడిగాడుగా. రేపు జీతాలు ఇచ్చే రోజు కదా, పువ్వులోని మకరందాన్ని గ్రోలినంత మృదువుగా మా దగ్గర అద్దె వసూలు చేస్తాడు. ఏ మాత్రం బాధ లేకుండా సిరంజిలోకి రక్తం లాగుతాడు. Fantastic man. అవును అన్నాడు. తర్వాత నన్ను లేవనీయకుండా తనకు ఓటేయవలసిన ఆవశ్యకత గురించి ఏకధాటిగా రెండు గంటల సేపు ఉపన్యాసం ఇచ్చాడు. వస్తూ ఉంటే ప్రహరీ గోడ దగ్గరున్న కొళాయి దగ్గర భయంకరమైన పోరాటం, నీళ్ల కోసం ఆడవాళ్లు సమరం. అద్దె కొంపల్లో ఇది మామూలే, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. బ్రహ్మచారినైన నాకు అప్పారావు ఇంటి దగ్గర అనుభవం. కూర్చున్నా లేచినా తలలో గిర్రును తిరుగుతూనే ఉంది. సంసారం సముద్రం అన్నది అప్పారావు విషయంలో యథార్థం. ఇంటి దగ్గర అన్ని బాధలు పడుతూ అప్పారావు ఇంత జాగ్రత్తగా ఉద్యోగం ఎలా చేయగలుగుతున్నాడా అనేది అమిత ఆశ్చర్యంగా ఉంది. అతని ఓర్పుకి, అద్దె ఇంట్లో నివసించే అతని నేర్పుకి ఎంతగానో ఆశ్చర్యపోయాను. జగన్నాథం, నిన్న అద్దె కొంప అప్పారావు ఇంటికి పోయావట కదా, ఏ నీ ఓటు అతనికేనా అని సొంత ఇంటి సుబ్బారావు నా సీటుకి ఎదురుగా నిలబడి ఏడుపు గొంతుతో అనేసరికి ఉలిక్కిపడి తలెత్తాను. అలాంటిదేం లేదు సుబ్బారావు గారు, పోటీ అన్నప్పుడు పోటీయే, నువ్వు మా ఇంటికి కూడా రావాలి, వాడంత గొప్పాయి అన్నాడు. దాంతో మరో ఆదివారం అతని ఇంటికి పోక తప్పలేదు. లేకపోతే ఇప్పటి నుంచి నన్ను ఒక ప్రతిపక్ష సభ్యుడిగా చేసి మాట్లాడగలడు. సుబ్బారావు ఇల్లు కనుక్కోవడం పెద్ద కష్టమేమనిపించలా. ఊరికి దూరంగా విశాలమైన ఆవరణలో ఉన్న మేడ అది. రా రా జగన్నాథం అంటూ ఆప్యాయంగా పిలుస్తూ నా కోసమే అన్నట్టు బయట నిలబడున్నాడు సుబ్బారావు. నేను అతన్ని అనుసరించాను. ఇది మేముండే పోర్షన్ ఓయ్ అంటూ కూర్చోబెట్టాడు. ఇదేమిటి ఇంత పెద్ద ఇల్లు వదిలి ఒకవైపుగా ఉంటున్నారు? ఏముంది, ఇంత పెద్ద ఇల్లు అప్పు చేసి కట్టించి అప్పు తీర్చాలి కదా, అందుకే ఇంటిని కింద రెండు పోర్షన్లు పైన రెండు పోర్షన్లుగా విభజించి మిగతా అద్దెకిచ్చి నేను ఈ పోర్షన్లో ఉంటున్నా. అతని పిసినారితనానికి నాకు చాలా బాధ కలిగింది. సొంత ఇల్లు లేక బాధపడేవాళ్ళు చాలామంది. అయితే సొంత ఇల్లు ఉండి ఇరుకు గదుల్లో బాధపడుతున్న సుబ్బారావును చూస్తే నవ్వొస్తోంది. కానీ అతను చెప్పింది కూడా కొంత బాధాకరమైన వాస్తవం కావచ్చు. హలో సుబ్బారావు గారు, అమ్మయ్య ఉన్నారా అంటూ బయట నుంచి ఎవరో అంటంతో సుబ్బారావుతో పాటు నేను బయటకు వచ్చాను. కూర్చోండి అన్నాడు సుబ్బారావు ముభావంగా. ముగ్గురం మూడు కుర్చీల్లో కూర్చున్నాం. అంతలోనే నా దగ్గర పదే ఉంది అంటూ జేబులోంచి తీసిచ్చాడు సుబ్బారావు. మరీ పదేమిటండి అసహ్యంగా, ఇంకో పది చూడండి అన్నాడు అతను అది తీసి జేబులో పెట్టుకుంటూ. ఇంతకంటే ఎక్కువ లేవు సార్, I'm very sorry అన్నాడు సుబ్బారావు బ్రతిమాలే ధోరణిలో. ఏం చేస్తాం, అంతా మా దురదృష్టం. ఇంతకుముందు మేమున్న చోటైతే మా ఓనర్ ఎంతెంత ఇచ్చేవాడని పాపం అతను తిరిగి అడిగేవాడు కూడా కాదు. గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు అతను.
వాడెవరనుకుంటున్నావు? పక్క పోర్షన్లో అద్దెకుంటున్నాడు. వాడో కూనీకోరు. ఇద్దరు భార్యలకు విషం పెట్టి చంపాడు. వాడి గత చరిత్ర తెలియక వాడి మాయ మాటలు నమ్మి ఇల్లు ఇచ్చాను. ఇప్పటికి ఆరు నెలలు అద్దెవ్వాలి. ఇప్పుడు వాడికి నేను పెట్టుబడి పెట్టవలసి వస్తోంది. వాడికి భయపడి నోరు తెరుచుకుని చూస్తున్న నాకు జవాబిచ్చాడు. ఇంతలో మేడ మీద నుంచి మృదంగ వాద్యం మొదలైంది. హార్మోనియంతో పాటు జెండాపై కపిరాజు అంటూ పద్యం, హార్మోనియం, మృదంగం మోతలతో ఆ ప్రదేశం అంతా హోరెత్తిపోయింది. రామచంద్ర, ఏమిటి గోల? ఏమండి మీరు వెళ్ళి ఆ నాటక సమాజం వాళ్ళు తరిమేయండి, ఎన్ని రోజులు పడతాం ఈ బాధ అంటూ వచ్చింది సుబ్బారావు భార్య కోపం అణుచుకుంటూ. ఎలాగే వాళ్ళు నాలుగు నెలలు అద్దెవ్వాలి. వాళ్ళలో అసలు వాడెవరో స్నేహితులు ఎవరో తెలియక చస్తున్నాను. మొదట అడ్వాన్స్ ఇచ్చి చేరిన వాడి మొహం ఆ రోజు చూశాను, మళ్ళీ ఇప్పటిలా కనిపించలా. వస్తే అంతా ఒకే సమయంలో వచ్చి చేరతారు, మళ్ళీ ఒకేసారి అంతర్ధానం అయిపోతారు. ఎవరిని అడగాలి, ఎవరిని కాదనాలి? ఏది తల పట్టుకుని కూర్చున్నాడు. వాళ్ళు అద్దె ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంట్లోంచి తరిమేయండి. అది నా వల్ల కాదే. నాలుగు నెలల అద్దె ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు ఎలా వదులుకునేది? పదండి ఇద్దరు వెళ్ళి అడుగుదాం అన్నాను సుబ్బారావును ప్రోత్సహిస్తూ. ఇద్దరు మేడ మీదకి వెళ్ళి తలుపులు తట్టాం. చాలాసేపటికి తలుపులు తెరుచుకున్నాయి. చప్పున కృష్ణ పాత్రధారి వచ్చి సుబ్బారావు గడ్డం పట్టుకుని, బావా ఎప్పుడు వచ్చి తీయవు, ఎల్లరూ సుఖులే కదా అంటూ పద్యం ఎత్తుకున్నాడు. వీళ్ళు రిహార్సల్స్లో కూడా మేకప్లో ఉంటారని నేను ఊహించలేదు. మళ్ళీ కృష్ణ పాత్రధారి నా వైపు చూసి, బావా నువ్వు ఎప్పుడు వచ్చితివి అని అంటూ నా భుజం మీద చేయి వేసి పద్యం మొదలెట్టాడు. నేను మెల్లగా భుజం మీద ఉన్న అతని చేతిని తొలగించాను. ఇంకా ఎన్ని నెలలైనా అద్దె బకాయి పెడతారు, అద్దె ఇచ్చి ఉండండి, లేకపోతే బయటికి నడవండి గద్దించాడు సుబ్బారావు. ఏమిటి నువ్వు కృష్ణుడితోనే పరాచకాలు ఆడుతున్నావా? పరాచకాలు ఆడటానికి రాలా, అద్దె అడగడానికి వచ్చాం అన్నాను నేను కోపంగా. మమ్మల్ని అద్దె అడిగే నరాధములెవ్వరు. మేము డిసెంబర్ వరకు కాంట్రాక్ట్కి పోర్షన్ మాట్లాడుకుని నర్సరాజుకు డబ్బిచ్చేశాం అన్నాడు భీముడి వేషధారి గద భుజం మీద పెట్టుకుని ముందుకు నడుస్తూ. తర్వాత వరుసగా మిగతా పాండవులు, కౌరవులు ద్రౌపదితో సహా గుంపుగా చేరారు. అందులోంచి ధర్మరాజు ముందుకొచ్చి, కృష్ణ ఎందుకయ్యా మౌనంగా ఉంటావు? నీ విశ్వరూపం చూపి ఆ ఇద్దరి నరాధములకు మోక్షం కలిగించు అన్నాడు. బావా నేనును అది ఆలోచిస్తున్నాను రుక్మిణి అంటూ పిలిచాడు. ఈరోజు రుక్మిణి రాలేదు కృష్ణ, వాళ్ళ ఆయన కొంట్లో బాలేక ఇంట్లోనే ఉండిపోయింది. సత్యభామ ఉంది, రమ్మంటారా అన్నాడు నకులుడు. ఛ వద్దనే వద్దు, మొన్న బస్ స్టాప్లో కనిపించింది. ఓయి సత్య, ఒక్కసారి నా కౌగిలిలోకి వచ్చి నా కోరిక నెరవేర్చు అన్నాను డ్రామాలో డైలాగ్ గుర్తొచ్చి. అంతే పెడీలు మని కొట్టింది. చెంప పగిలిందనుకో, అందుకే దాన్ని పిలవకు అన్నాడు కృష్ణుడు. అప్పుడే దెబ్బ తగిలినట్టు చెంప తడుముకుంటూ, అది గిది అనకు, మర్యాదగా మాట్లాడు, తప్పు నీది అంటూ ముందుకొచ్చింది సత్యభామ. చప్పున కృష్ణుడు ధర్మరాజు వెనక దాక్కుని, తప్పు నాది కాదు నీది, ఏదో నా హీరోయిన్వి కదా, బస్ స్టాప్లో ఉన్న అందరికీ నా నటనా కౌశలం చూపుదామనుకున్నాను. అందుకని రమ్మన్నంత మాత్రాన అంత దెబ్బ కొట్టాలా? చూడు, ముందు ముందు నిన్నేం చేస్తాను అన్నాడు వేలు చూపిస్తూ. నన్నేం చేస్తావు? నీ బోడి బెదిరింపులు నా దగ్గర కాదంటూ ఘర్షణకు దిగింది సత్యభామ. క్షణంలో అక్కడున్న వాళ్ళంతా రెండు వర్గాలుగా చీలిపోయి గదులు గదలు కత్తులు బాణాలు అందుకుని ఒకరినొకరు తిట్టుకోవడం మొదలెట్టారు. నేను చప్పున తలుపు మూసి, సుబ్బారావు, కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది, అందరూ కొట్టుకుని చేస్తారు, తర్వాత శవాలు ఎత్తేదానికి మున్సిపాలిటీ వాళ్ళకు ఫోన్ చేద్దాం, కొంతైనా భూభారం తగ్గుతుంది అన్నాను. నా మాటలకు సుబ్బారావు సంతోషిస్తాడనుకున్నా కానీ సుబ్బారావు నోరెత్తలేదు. నేను ఆశ్చర్యంగా చూశాను. నువ్వు పిచ్చివాడివి, ఇది నాకు ఆనందం కలిగిస్తుందని అనుకుంటున్నట్టున్నావు. వాళ్ళు ఇప్పుడు ఒక నాటకం ఆడారంటే నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ నేను ఎప్పుడూ అద్దె అడగడానికి వచ్చినా వాళ్ళు ఇలాంటి ఇదేదో ఒక నాటక నాటకం ఆడి ఘర్షణకు దిగుతూ ఉంటారు, ఇది నాకు మామూలే అన్నాడు. సుబ్బారావు ఇంట్లో భోంచేయక తప్పలేదు. కొద్దిసేపు పేకాడుకున్నాం. సాయంత్రం ఇంటికి బయలుదేరే ముందు కాఫీ తాగుతూ అన్నాడు, ఇప్పటి వరకు మీ ఇంట్లో రెండు పోర్షన్లు ఉన్న వాళ్ళ సంగతే చెప్పావు, మేడ మీద ఉన్న ఇంకో పోర్షన్ వాళ్ళ సంగతి ఏమిటి? సుబ్బారావు విచారంగా మొహం పెట్టి, వీళ్ళందరికంటే అది మరీ విచిత్రమైన కథ. సుమారు ఎనిమిది నెలల క్రితం రెండు నెలల అద్దె అడ్వాన్స్ ఇచ్చి చకచకా బీరువాలు, సోఫాలు, మిగతా ఫర్నిచర్తో చేరిపోయారు. వారం రోజులు ఏదో అర్జెంటు పని తగిలిందని భార్యాభర్తలు ఇంటికి తాళం వేసుకుని వెళ్ళారు. ఇప్పటికీ తిరిగి రాలా. ఇంకో నాలుగు రోజులు చూసి పేపర్ ప్రకటన ఇచ్చి అప్పటికీ రాకపోతే కోర్టు వారిని దగ్గర పెట్టుకుని తలుపులు తీస్తాను. నాకు రావాల్సిన బాకీకి సరిపోయే సామాను జమ కట్టుకుని మిగతా సామాను కోర్టుకు అప్పచెప్తాను అన్నాడు. విచిత్రమైన పరిస్థితుల్లో సాలెగూటి మధ్య చిక్కుకున్న సొంత ఇంటి సుబ్బారావు వైపు జాలిగా చూసి అతని దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాం. మేడి పండులా కనిపించే సొంత ఇంటి సుబ్బారావు కంటే వెలగ పండులా పైకి కఠినంగా కనిపించే అద్దె ఇంటి అప్పారావు ఎంతో సుఖంగా ఉన్నాడు. అద్దె ఇంటి అప్పారావు ఇచ్చేవాడైతే సొంత ఇంటి సుబ్బారావు పుచ్చుకునేవాడు. ఎంతైనా ఇచ్చేవాడిదే పైచే కదా. అయితే ఈ ఎలక్షన్లో నేను ఎవరికి ఓటు వేయదలుచుకోవాలా? కారణం, తన కొడుకును అదుపులో పెట్టుకోలేని అసమర్థుడు అద్దె ఇంటి అప్పారావు. సొంత ఇల్లు ఉండి అద్దె వాళ్ళెలా అద్దె వాళ్ళలా సుఖమెరగని వాడు సొంత ఇంటి సుబ్బారావు. తమ సమస్యల్ని తామే పరిష్కరించుకోలేని వీళ్ళు ఇక ఉద్యోగుల సమస్యలను ఏ విధంగా పరిష్కరించగలరు? అదండి కథ. ఇద్దరినీ పరీక్షిస్తే ఆయనకు అర్థమైంది అది. Thank you.